వైవిధ్యమైన చిత్రం colour photo, blockbuster movie Bedurulanka two thousand twelve చిత్రాలను నిర్మించి అందరి దృష్టిని ఆకర్షించిన లౌక్య entertainments అధినేత రవీంద్ర బెనర్జీ ముప్పానేని రూపొందించిన లేటెస్ట్ ఫిలిం దండోరా. ఈ చిత్రంలో శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ, మణికా చిక్కాల, మౌనికా రెడ్డి, బిందు మాధవి, అదితి భావరాజు తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమాకి మురళీకాంత్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న భారీ ఎత్తున రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకుంది. దీంతో దండోరా మూవీ సక్సెస్ మీట్ ని నిర్వహించారు.
హలో అండి. నాకు ఏం చేయమన్నా చేస్తా కానీ ఇంతమంది ముందు మాట్లాడమంటే ఫస్ట్ కాళ్ళు షివర్ అయిపోతాయి. Yeah, but I actually love meeting all the press. Press దగ్గరికి వచ్చి ప్రతిసారి మీట్ అయిన ప్రతిసారి ఏదో సాధించేసా అన్న ఫీలింగ్ ఉంటుంది. But yeah, I'm so happy ఈ మూవీ నా వరకు వచ్చి నేను యాక్సెప్ట్ చేసినందుకు. I feel so grateful. అంటే more than anything, the content is so much, the it matters so much. మా పేరెంట్స్ కాల్ చేసి మూవీ అయిపోయిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ అలా కూర్చొని ఆలోచిస్తూ, అండ్ మా మా parents come from a very caste oriented village అనమాట. సో ఆయన కాల్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్ళి అంకుల్స్ అందరూ కూర్చొని అలా ఆలోచించుకుంటూ దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాను అని కాల్ చేసి చెప్తే, it felt so good, it felt so nice. Okay, మా పేరెంట్స్నే ఆలోచించేలా చేశాను అని అనుకొని. Yeah, so I'm so I'm so thankful Murali గారు for selecting this as your first movie.
Hi అండి, మమ్మల్ని బ్లెస్ చేయడానికి సపోర్ట్ చేసిన సపోర్ట్ చేస్తానికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. And ratings ఎక్స్ట్రీమ్గా ఇచ్చారు, చాలా చాలా బాగుంది సినిమా అని ఎవ్రీ క్యారెక్టర్ డీటెయిలింగ్తో సహా చెప్తున్నారు. Thank you so much. And మా లవ్ ట్రాక్కి, నా చిరు మ్యాషప్కి వచ్చిన రెస్పాన్స్ సూపర్. అసలు నేను థియేటర్ విజిట్కి వెళ్తే హే చిరు చిరు అని ఫోటో కావాలి అని అడుగుతుంటే మజా వచ్చింది నిజంగా. So it's all because of your love. Thank you so much. And ఇది జస్ట్ స్టార్ట్ మాత్రమే. In front there is crocodile festival hundred percent. So ఇప్పుడిప్పుడే అందరూ చూసిన వాళ్ళు అందరూ బాగుంది అని అందరూ మౌత్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఇది ఇంకా ఇంకా బెటర్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా మా ప్రొడ్యూసర్ గారు కూడా ఫుల్ హ్యాపీ అయ్యేటట్టు, పాకెట్స్ నిండేటట్టు అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Really thank you so much Murali bro. It's all because of you. Dandora is your strength and your energy. Thank you so much. దండోరాకి me love and support ఇలాగే ఉండాలి. అండ్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ congratulations. Thank you so much. Thank you.
అందరికీ నమస్కారం అండి. After I think like ten years తర్వాత నాకు తెలుగులో బిగ్ స్క్రీన్ మీద మూవీ వచ్చింది. And last four five last three four years నుంచి ఓటీటీస్లో తెలుగులో చేస్తున్నా కానీ ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మళ్ళీ తెలుగులో పె- మళ్ళీ సినిమా, నేను నా సినిమా చూసుకోవటం was very very happy moment మొన్న ప్రివ్యూ చూసినప్పుడు. సో దానికి first I want to thank Benny and Murali. Thank you. O T T రోల్స్ వస్తున్నా కానీ అందరూ మూవీస్కి నాకు ఎవరు ఈ మధ్య అప్రోచ్ అవ్వట్లేదు. ఆ టైంలో you guys thought of me ఈ క్యారెక్టర్కి. Thank you so much.
Hi అండి, ఆ, అందరికీ నమస్కారం. So first of all media వాళ్ళకి చాలా చాలా thanks, glowing reviews ఇచ్చినందుకు అందరికీ. ఆ, శివన్న, ఆ, నితీష్ గారు, ఆ, రాజేష్ అన్న, ఆ, ధీరజ్ బా ధీరజ్ అన్న. సో నాకు మీ పేర్లు అన్నీ తెలియవు, కొన్ని నేను ఫొటోస్ చూసి చూసి రివ్యూ చూసి చదివాను. కొన్ని మంది హ్యాండిల్స్, సోషల్ మీడియా హ్యాండిల్స్ ఉన్నాయి. ఆ, సినిమా బాగుంటే ఖచ్చితంగా జనాలు వస్తారు, సినిమా బాగుంటే ఆ, మీరు అందరూ హెల్ప్ చేస్తారనేది నేను ఒక ప్యాటర్న్ కింద చూసిందండి. చూ.
గుడ్ మార్నింగ్ మీడియా మిత్రులందరికీ. మీ ద్వారా ఈ వీడియోస్, మా స్పీచ్లు చూస్తున్న ప్రేక్షకులందరికీ హాయ్. సినిమా రిలీజ్ ముందు వరకు ఇది సినిమా ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, మేము ఇంత కష్టపడ్డాం, అంత కష్టపడ్డాం, మా తపన ఇది, మా క్వాలిటీ ఇది, మా కండిషన్స్ ఇవి అని ఎప్పుడు చెప్తూ ఉంటామండి అందరం. మేము కూడా అదే చెప్పాము. ఆబ్వియస్లీ మా ఇంటెన్షన్ ఎప్పుడు అదే. సినిమా రిలీజ్ తర్వాత అంటే thirty two days back two days back నుండి ఏం జరిగింది, రియాక్షన్స్ గురించి ఈరోజు నేను మాట్లాడతా. ఎందుకంటే యాజ్ యూజువల్ అంటే అందరూ బాగా చేసాము సినిమా ఇది, that's okay. అంటే మా సై మా సైడ్ నుంచి మేమేం చెప్పాలి సినిమా గురించి అనేది రిలీజ్ ముందు వరకు చెప్పచ్చు. రిలీజ్ తర్వాత ఏం చెప్పచ్చు, చూసిన వాళ్ళు ఏమంటున్నారనే చెప్పచ్చు. ఆ పాయింట్ ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే దీని ముందు ఎప్పుడు నాకు ఈ ఇలాంటి సిచ్యువేషన్ రాలేదండి. అంటే రిలీజ్ ముందు రోజు నైట్, రిలీజ్ ముందు రోజా వన్ డే ముందు అనుకుంటా, వన్ డే టూ డేస్ ముందు, టూ డేస్ ముందు ఒక రెండు షోలు వేసామండి ఇదే థియేటర్లో. ఇక్కడ నుంచొని మాట్లాడాము. ఎవరికి వేసామండి? ఒక చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఎలాంటి సినిమా అయినా ఇండస్ట్రీకి ప్రేక్షకులకి మధ్యలో ఉన్న ఒక స్ట్రాంగెస్ట్ బ్రిడ్జ్ మీడియా వాళ్ళు. సో.
పాత్రికేయ సోదరులకు, మీడియా మిత్రులకు, టీవీ చూస్తున్న టీవీలు సోషల్ మీడియాలో చూస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you. అద్దాలన్నీ ఒకరోజు ఆగితే చెప్తాను, ఇది వదిలే ఇంకా దయచేసి ఈ సినిమా నిలబెడదాం, ప్రొడ్యూసర్ చచ్చిపోతాడు. ఎందుకంటే ఇంకొక ప్రొడ్యూసరు ఈ సినిమా చూసి డిస్ట్రిబ్యూషన్ చేయటం ఫస్ట్ టైం. హనుమాన్ ప్రొడ్యూసర్ గారు సినిమా చూసి చేశారు. ఇలాంటి సినిమా మా డైరెక్టర్ నీలకంఠ గారు చూశారు నిన్న. ఆయన చెప్పింది ఒకటే, కొన్ని తరాలకు ఒకసారి వస్తుంది ఇలాంటి సినిమా అని చెప్పాడు. వాస్తవంగా రెండు రోజులు ముందు కనుక ప్రీమియర్స్ పడితే ఈ సినిమా పొజిషన్ వేరే. ఎందుకంటే అంత హార్డ్ హిట్టింగ్గా ఉండే ఈ సినిమా సెన్సార్ వల్ల డిలే అయింది.